రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి కృపనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతల దయతో క్షమించండి నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవానికి వందనాలు. మా పక్షమును మీరు ఉండగలిగిన దేవుడు నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నింపమని కోరుచున్నామయ్యా, నీకు వందనాలు నాయన. మేము ఎవరి గురించి ఎలా ప్రార్థన చేయాలో నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకు జ్ఞాపకం చేసుకో, వారిని దర్శించండి, వారి కుటుంబాలను దర్శించండి. వారికి ఉన్న అవసరతలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతల నుంచి ప్రభు విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవానికి వందనాలయ్యా. వాళ్ళు ఉన్న ప్రభ ప్రతి ఒక్క పాపమును నాయన దయతో క్షమించండి. మేము జన్మతః కాన పాపులం ప్రభ, మేము పాపములో బ్రతుకుచున్న వారము నాయన. కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించి ఉన్న వారము ప్రభా. మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరచగలిగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. ద్వితీయ దేవానికి స్తుతులు స్తోత్రములు. అతికాంక్షణీయుడవైన దేవా నీకు స్తుతులు స్తోత్రములు. గొర్రెల గొప్ప కాపరి నీకు స్తోత్రములు. మా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మా కొరకు నాయన నీ సింహాసనాన్ని తగ్గించుకొని ప్రభ నిన్ను నువ్వు ప్రభా సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చిన దేవా నీకు వందనాలు స్తోత్రములు. మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవా నీకు స్తుతులు స్తోత్రములు నాయన. భూమి ఆకాశములు సృజించిన దేవానికి వందనాలు. సూర్యచంద్ర నక్షత్రములను సృజించిన దేవానికి వందనాలు. జీవజల రాశులను ప్రభా నీ నోటి మాట చేత సృష్టించిన దేవుడు ప్రభా, మమ్ములను జీవదాత నా తండ్రి నాసికారంధ్రముల ద్వారా జీవవాయువు నీ స్వరూపములు మమ్మల్ని ఏర్పాటు చేసిన తండ్రి నీకు వందనాలు. మా పుట్టుకలో నీ యొక్క నా తండ్రి ప్రణాళిక ఉంటుంది కదా ప్రభా. మా భవిష్యత్తు పట్ల నీ యొక్క తలంపులు వేరు కదా నా తండ్రి. నాయన నీ చిత్తం ఏంటో గ్రహించుకుని ప్రభా ముందుకు సాగే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. మా పట్ల నా తండ్రి నీ చిత్తం ఏమై ఉన్నదో, మా భవిష్యత్తులో నాయన మా ముందు ఏమి జరుగుతున్నాయో మాకు తెలియదు ప్రభా. మా కాలగతులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్నవి. మేము ఏ స్థితిలో ఉన్నా ఎలా ఉన్నా కూడా నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని కోరుచున్నావు నాయన. మనుషులుగా ఈ లోకంలో అనేక శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, బలహీనతలు నాయన మమ్మల్ని వేధించినప్పటికీ నా తండ్రి నువ్వు ఆత్మస్వరూపుడు, నిన్ను ఆత్మతో ఆరాధించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఆత్మల వేగిరపాటు కలిగిన వారి వలె మేము ఉండుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు కుమారుడాన్ని దాటిపోవద్దు నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మమ్మల్ని దర్శించండి అయ్యా. మా గృహములోకి రండి అయ్యా. నీ తేజ మహిమతో మమ్మల్ని నింపమని కోరుచున్నాము నాయన.
ఆయన జ్ఞాపకం చేసుకు. మేమందరూ బలహీనులమే ప్రభా. అరికాళ్ళ నుంచి నన్నెత్తి వరకు నీ రక్త ప్రోక్షణ దయచే నాయన. ఎముకల్లోకి, మూలుగుల్లోకి, నరాల్లోకి నీ సతును ప్రభా మాకు అనుగ్రహించండి ప్రభా. జ్ఞాపకం చేసుకో. శక్తి చేత నింపబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. వినుట వల్ల విశ్వాసం అధికమవుతుందన్న ఈ ప్రార్థన వినుచున్న ప్రతి బిడ్డలకు నా తండ్రి నీ రక్షణను ఉంచండి అయ్యా. నీ శక్తిని, నీ బలాన్ని బిడ్డలకు ప్రోక్షణగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము. నాడు నూనెను ప్రభా తైలముగా వేసి నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి నాయన ముట్టి అనేక కార్యాలు చేసిన దేవుడు ప్రభా నా తండ్రి మాలో విశ్వాసాన్ని బలపరుచుకునే కృపను అనుగ్రహించండి నాయన. ప్రార్థన చేయుట నా తండ్రి మాకు నేర్పించండి. నీ పాదాల దగ్గర మాకు కన్నీరు విడిచుట మాకు నేర్పించండి. నోరు తెరిచి మా అక్కర్లు మరియు ఇరుకులు ఇబ్బందులు నీ సన్నిధులు నా తండ్రి చెప్పుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మదేవా నా తండ్రి ఐగుప్తు అనే చెరలో నుంచి మమ్మల్ని విడిపించి నాయన, అన్యజనులుగా ఉన్న మమ్మల్ని విడిపించి ప్రభా అరణ్యమనే నా తండ్రి నాయన నా తండ్రి యొక్క నా తండ్రి జీవితంలో ప్రభా నా తండ్రి మేము యాత్రికులుగా మేము యాత్రా జీవితంలో నాయన ముందుకు సాగుచుండగా ప్రభా అరణ్యంలో అనేక శ్రమలు వస్తాయన్నావు ప్రభా నాయన. అరణ్యంలో శోధనలు వస్తాయన్నావు, తెగుళ్ళు వస్తాయన్నావు ప్రభా, విషసర్పాలుంటాయన్నావు ప్రభా. అరణ్యాన్ని నాయన నాయన దాటుకొని వెళ్ళినప్పుడు పరమకానానికి చేరుకోబడుతుందని మాట్లాడుచున్న దేవుడు నాయన, మేము అలా చేరాలంటే శ్రమనైనను శోధనైనను జయించగల శక్తిని మాకు అనుగ్రహించండి. సాతాను బంధకాల్లో మేము చిక్కపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధపరచగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. ఈ యాత్రా జీవితంలో నాయన యాత్రికుడిగా ప్రయాణం చేస్తుండగా నాయన అపవాది ఎన్నోసార్లు నాయన మమ్మల్ని బలహీనతలతోనూ నా తండ్రి నాయన అనేక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో ప్రభా, అప్పుల బాధలతో, బిడ్డల కుటుంబాల్లో సమాధానం లేని స్థితులు, మనశ్శాంతి లేకుండా అనేక రకాలుగా అపవాది మమ్మల్ని శోధించినప్పటికీ నాయన ఆ శోధనని జయించగల శక్తిని మాకు అనుగ్రహిస్తామని నమ్ముచున్నాము తండ్రి. ఆ శోధన నుంచి మాకు విడిపించగలిగిన దేవుడు నీవై ఉన్నావని నమ్ముచున్నాము నా తండ్రి. మేము అడిగిన వాటిని పొందుకొనుటకు నాయన మాకు విశ్వాసాన్ని బలపరచగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. మా తండ్రి యొక్క నా తండ్రి మమ్మల్ని రక్తం పంచుకున్న తండ్రి అయితే నాయన మా గురించి కొద్దిగానే నా తండ్రి అది ఏర్పాటు చేయాలని ఆశపడుతూ తన చేతి నా తండ్రి ఇస్తారేమో, కానీ నీ విస్తారమైన నా తండ్రి ఆశీర్వాదం చేత నింపగలిగిన తండ్రివి నీవై ఉన్నావు నాయన. నాయన నా తండ్రి నిన్ను నమ్మిన బిడ్డలకు నాయన నాయన సహాయం చేయుటకు నా చేయి కొరచ కాలేదని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు కావలిగా ఉంచండి. నశించిపోచిన ఆత్మలు రక్షించడానికి నీవు వచ్చి ఉన్నావు. అదే బాటలో మేము అనేక మంది రక్షణ కొరకు ప్రార్థన చేయ వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవై ఉన్న దేవా నాయన, అనేక మంది మమ్మల్ని దూషిస్తొచ్చు ప్రభా, అనేక మంది నిందలు గుండా అవమానాలు గుండా మమ్మల్ని నా తండ్రి నాయన నాయన మేము వెళ్ళి ఉండొచ్చేమో, కానీ ప్రభా ఒకానొక రోజున ఆ నిందలు అవమానించిన వారే మా దగ్గరికి నాయన తిరిగి వచ్చి నా తండ్రి నా గురించి ప్రార్థన చేయమని విలపించే రోజులు వస్తాయని మాట్లాడుచున్నావు. నీ శత్రువులు ఎదుట నేను నీకు భోజనంను సిద్ధపరచుదన్నావు. శత్రువునైనా క్షమించే మనసును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి నీ ప్రేమ అంత ఉన్నతమైనది నాయన. నిన్ను తగ్గించుకున్నప్పుడే హెచ్చించబడతానన్నావు. ఒక చెంప మీద కొడితే రెండో చెంప తిరిగి చూపించమన్నావు ప్రభా. అలనాడు ప్రభా నా తండ్రి నాయన ఆ యొక్క విధానమే నా తండ్రి మా యొక్క నా తండ్రి స్వతంత్ర వీరులు కూడా అలనాడు నా తండ్రి నా యొక్క బైబిల్ చదివిన తర్వాత నాయన ఈ యొక్క దేశానికి స్వతంత్రాన్ని కలిగించుకోగలిగారయ్యా. నా తండ్రి నాయన నీ ప్రేమ అంత గొప్పది. నీ బైబిల్లో అనేక మర్మాలు దాచి ఉన్నావయ్యా. మా కొరకు ఎన్నో నా తండ్రి మర్మాలను నా తండ్రి మా కొరకు నాయన బైబిల్లో నా తండ్రి యుక్తమయించావు నాయన. నా తండ్రి అనేక జ్ఞానం ఇచ్చావయ్యా మనుషులుగా మమ్ములను ప్రభా. అలాంటి మనుషులు ప్రభా నా తండ్రి జ్ఞానము మితిమీరిపోయి ప్రభా నా తండ్రి చేయకూడని కార్యాలు చేస్తూ ప్రభా ఎవరికి వారే వారు మాట్లాడుకుంటూ నేనే గొప్ప అంటే నేను గొప్ప అని ప్రభా అహంకార దృష్టి కలిగిన వారి వలె అయిపోచున్నారయ్యా. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. నాయన దావీదు ఎంత మహారాజు ప్రభా, తను కూడా ఒకరోజు ప్రభా అవమానించబడ్డాడు, శోధించబడ్డాడు ప్రభా. నాయన తన ప్రాణమును కాపాడుకొనడానికి అరణ్యం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడు నా తండ్రి. నాయనా ప్రభా నువ్వు జ్ఞాపకం చేసుకో నాయన. ఎంతటి వారికైనా ఎన్నో శోధనలు వస్తాయి, కానీ ప్రభా ఆ శోధనలు జయించే శక్తినిమ్మని నీ సన్నిధిలో ప్రార్థన చేయగల కృపనివ్వండి. తన కుమారుల చేత తను శోధించబడ్డాడు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. యోబు గారైతే ప్రభా స్నేహితులైతే తన్ని నాయన ఓదార్చాలని మనసు కలిగి వచ్చినప్పటికీ నాయన అపవాది వారి దగ్గరకు వచ్చేసరికి నాయన వారి హృదయాలు మార్చింది ప్రభా. ఎందుకు నాయన ఇది బ్రతుకు అని చెప్పి హేళనకరమైన మాటలు నా తండ్రి దూషణకరమైన మాటలు మాట్లాడి ఉన్నారయ్యా నా తండ్రి. అలనాడు నా తండ్రి యోబు మరలా తిరిగి ప్రార్థించినప్పుడే ప్రభా ఆ స్నేహితులకు క్షమాపణ దొరికింది కదా ప్రభా. వారిని క్షమించమని నువ్వడిగితే కానీ ప్రభు యోబడిగితే కానీ క్షమాపణ దొరకలేదు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మా శత్రువుల సహితము నా తండ్రి నాయన మా ఎదుటకు వచ్చి నా తండ్రి మొరపెట్టమని అడిగే రోజులు వస్తాయని మాట్లాడుచున్నాం. అలాంటి శత్రువులను చూసి మేము కృంగిపోకుండానట్లు, మా హృదయములు తలంపులు పడిపోకుండానట్లు సహాయం తెచ్చి అనేక మంది బిడ్డలు నాయన జాబ్స్ రాలేదని ప్రభా, ఇంకా జాబ్ చేయట్లేదు ఏంటని ప్రభా ఎంతో మంది అవమానించి ఉంటారేమో ప్రభా. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకో, వారిని గొప్ప స్థాయిలోకి పెంచమని కోరుచున్నాం నా తండ్రి. వివాహం కాని వారిని ఎంతమందో దూషిస్తున్నారేమో ప్రభా, నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారేమో ప్రభా. నీ వయసు అయిపోతుంది, నీకు ఎప్పుడు వివాహం అవుతుంది అని ఎంతో అవమానకరమైన మాటలు ప్రభు వారిని వేధిస్తున్నాయేమో ప్రభా. అలాంటి వారికి శ్రేష్టమైన సంబంధాలు సిద్ధపరిచి నీ నామాన్ని ఘనపరిచే విధంగా, వారి నోళ్లను మూసివేసే విధంగా వారి నోటితోనే వారిని ప్రభా నా తండ్రిని దేవుడు గొప్పవాడని ప్రభా నా తండ్రి నాయన శక్తివంతుడు మంచి సంబంధాన్ని కుదిర్చాడని నాయన అన్యజనుల నోట పలికించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక అద్భుతములు నువ్వు చేసిన దేవుడు ప్రభా, మా జీవితాల్లోనే మాకు అనేక ఆశ్చర్య కార్యాలు మా కుటుంబాల్లో నువ్వు చేసిన దేవుడు ప్రభా, మరణాపాయాలు తప్పించిన దేవుడు ప్రభా, నిందలు అవమానాలు ఎదుర్కొన్న చోట నువ్వు నాయన హెచ్చించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, నువ్వు చేసిన మేలులు ఉపకారములు దేన్ని మరవకుండానట్లు ప్రభా, నువ్వు చేసిన మేలులు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో ఉంటున్నామయ్యా. మొదటి స్థితిని మరిచిపోచున్నామయ్యా, కడవరి స్థితిని మేము జ్ఞాపకం ఉంచుకుంటున్నామేమో. మొదటిలో నీ కాపుదల లేకపోతే మేమేమైపోయేవాళ్ళం ప్రభా. మొదటి ప్రేమని మాకు అనుగ్రహించండి, మొదటి ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి నాయన. మా తండ్రిని జ్ఞాపకం చేసుకోండి ప్రార్థనా శక్తితో నా తండ్రి నాయన. మొదటి నా తండ్రి ఏ స్థితిలో ఉన్నాడో కడవరి దినాల్లో కూడా అదే స్థితిని కలిగి జీవించమన్నావు ప్రభా. అలాంటి జీవితం మాకు దయచేయండి. చల్లారిపోయే స్వభావాలు మాలో లేకుండానట్లు ప్రభా మమ్మల్ని నా తండ్రి వేగిరపరచండి ప్రభా. నా తండ్రి ఆతురత మాలో పుట్టించండి అయ్యా. నీ సన్నిధికి పరిగెత్తుకుని వెళ్ళే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నాయన మాలో ఉన్న నిర్లక్ష్యాన్ని తీసివేయండి, మాలో ఉన్న బద్ధకాన్ని తీసేయండి, మాలో ఉన్న ప్రభా నా తండ్రి అహంకార దృష్టిని తీసివేసి ప్రభా నీ సన్నిధిలో విధేయత మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట నేర్పించండి ప్రభా. నా సన్నిధిలో ప్రార్థించినప్పుడు అవమానాలను దీవెనకరముగా చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి గర్భఫలం రాక నా తండ్రి నీకు ఇంకా పిల్లలు పుట్టరని ప్రభా ఎంతో మంది దూషణలు అడుచు వేధిస్తూ ఉంటున్నారేమో ప్రభా. అలాంటి వారి బిడ్డల ఒడిలో నువ్వు నింపమని కోరుచున్నాము నాయన. నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారేమో కుటుంబంలో ప్రభా, వారి ఆరోగ్య పరిస్థితి బాగోలేక నాయన ఇంట్లో వారికి చేసి పెట్టలేక వారు ఎంత కుంగిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభా. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, సహాయం దయచేయండి. ఆర్థికమైన సమస్యలతో అప్పుల బాధములతో వేధించబడుచున్నారేమో ప్రభా, ఎంతో మంది వచ్చి నిందల పాలు చేసి వెళుచున్నారేమో కానీ ప్రభా వారి కష్టమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. లోన్స్ తీసుకుని కట్టలేని స్థితిలో ఉన్నారేమో ప్రభా నా తండ్రి, అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ లోన్స్లో ఉన్న బాకీలను తీరిపోవడానికి సహాయం దయచేయండి. గృహ నిర్మాణం చేసుకోవడానికి ప్రభా, గృహము కట్టి సగం కట్టి ఆగిపోయిందేమో, ఎంతో మంది చూసి ఎగతాళి చేస్తున్నారేమో, మీరు గృహం కడతారా లేదా, ఈ గృహం కట్టడాన్ని వల్ల అవుతుందా అని ప్రభా ఎంతమంది దూషిస్తున్నారు ప్రభా. అలాంటి వారి హృదయాలను మార్చండి, వారి కష్టాన్ని ఆశీర్వదించి వారికి నాయన ఆ గృహానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి. ఏ నింద ఏ అవమానము వచ్చినప్పుడు ప్రభా ఒక కీడు వెనక నాయన మేలు దాచి ఉంచుతూ అది రెండింతల ఆశీర్వాదాన్ని నా తండ్రి ఇస్తాడని ప్రభా ప్రతి బిడ్డలు గ్రహించుకునే కృపను అనుగ్రహించండి. నీ ఉన్నతమైన తేజో మహిమతో ప్రతి బిడ్డ ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా.
నాయన పౌలును సౌలుగా మార్చిన దేవుడు ప్రభా. నా తండ్రి మా హృదయాలను మార్చవా నాయన, నశించిపోచున్న వారి హృదయాలను మార్చవా ప్రభా. నాయన ఎంతో మంది బిడ్డలు ప్రభా ఈ లోకంలో అవమానాలు నిందలు ఎదుర్కోలేని స్థితిలో ప్రభా వారి జీవితాలను ముగించుకుంటున్నారయ్యా. అలాంటి స్థితిలో ఉన్న వారి హృదయాలు మార్చవా నాయన. కుటుంబాల్లో సమాధానము దయచేసి ఐక్యత దయచేయండి ప్రభా. ఆయన సమాధానము సంతోషం ఉంటే అక్కడ నువ్వు ఉంటారని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. ప్రతి బిడ్డల కుటుంబాల్లో సంతోషము సమాధానం చేత నింపబడే కృపను అనుగ్రహించండి ప్రభా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయ్యా. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం మా మీద ఉంచగలిగిన దేవుడు నాయన. నీ తల ఎంటుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడువాడు నేనని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అట్టి వాగ్దానాలు మాకు ఎవరిస్తారయ్యా? అట్టి మాటలు మాకెవరు చెప్తారు ఈ లోకంలో నాయన? మాకున్న కష్టం గురించి నరులతో నా తండ్రి, మా స్నేహితులతో ఇరుగు పొరుగు వారితో పంచుకున్నప్పుడు నాయన మా ముందు ఒకలాగా మా వెనక ఒకలాగా చెప్తారు ప్రభు. వారి ఆలోచన విధానం వేరుగా ఉంటుంది నాయన. నా తండ్రి అయిన యేసు దగ్గర నీతో మొరపెట్టినప్పుడు ప్రభా ప్రతిదీ ప్రభ మా పట్ల నువ్వు ఆలోచించి నాయన, నాయన ప్రతి ఒక్క అవమానాన్ని నిందను ఆశీర్వాదంగా మార్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. కొంతమంది బిడ్డలైతే భర్తలతో వేధించబడుతున్నారు, అత్తలతో మామలతో వేధించబడుచున్నారు. కుటుంబంలో నా తండ్రి నిస్సహాయ స్థితిలో నా తండ్రి జీవించలేని పరిస్థితులు తన బిడ్డల కొరకు ఎంతో నాయన తన ప్రాణాన్ని కాపాడుకుని నిలబెట్టుకుంటున్న స్త్రీలు అనేక మంది ఉంటున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోవా నాయన. ఈరోజు అలాంటి పరిస్థితులు ఉన్న వారికి ఓదార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు కదా ప్రభు. ఆదరణ ఇవ్వగలిగిన తండ్రివి నాయన, నీ వాక్కుల చేత మార్చగలిగిన దేవుడు నాయన. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును ప్రభు వర్ధిల్లదని మాట్లాడుచున్న దేవుడు ప్రభు. అలాగా విరోధముగా మా కొరకు నాయన ఏ ఆయుధము రూపించబడినను దాన్ని నాయన దూరపరచమని కోరుచున్న దుష్ట తలంపులను ప్రభా, అంధకార చీకటి శక్తి తలంపులను ప్రభా, నరుని దృష్టి నుంచి ప్రభా ప్రతి బిడ్డలను సంరక్షించగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. సహాయకుడు ప్రభా, సంరక్షకుడు నాయన, పోషకుడు నా తండ్రి. సహాయము దయచేయండి నాయన. నీ కృప ప్రతి బిడ్డల మీదకి రానివ్వమని కోరుచున్నాం. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలు ఏ బలహీనతల చేత నాయన కొట్టబడుచు మంచంలో లేవలేని స్థితిలో ఉంటున్నా తండ్రి, కుటుంబము నా తండ్రి ఎంతగానో శ్రమ పెట్టుచున్నానని బాధపడుచున్నాయన ఉన్నారో ప్రభా, అలాంటి బిడ్డలు నాయన నీ చిత్తమైతే శక్తినిచ్చి వారి పనులు వారు చేసుకునేలాగున తిరిగి లేపండి. లేదంటే ప్రభా నీ రాజ్యానికి చేర్చుకోండి ప్రభా. వారికి పనిచర్య చేసేవారు కూడా ఎంతో కష్టముతో కూడిన పరిస్థితులు ప్రభా, ఎవరి ఆరోగ్య పరిస్థితులు వారికి బాగోలేని స్థితులు, మరొకరికి నాయన పరిచర్య చేయాలంటే చాలా కష్టం కూడింది కదా ప్రభా.
మీరే సహాయము దయచేయండి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. చిన్న వయసు నుంచి మా బిడ్డలను నీ దయలో పెంచే కృపను అనుగ్రహించండి. నీ ప్రేమను వారికి అనుగ్రహించండి ప్రభా. నీ భయముతో బిడ్డలను పెంచే కృపను అనుగ్రహించవా ప్రభా. నా తండ్రి, ఈ లోకంలో ఆస్తులు, అంతస్తులు, ఈ లోక వైభవాలు నా తండ్రి అవి మా బిడ్డలకు అందించుట కాదు గాని ప్రభా, నా తండ్రి నిన్ను బట్టి నాయన మా బిడ్డలను ఆనందించే వారిగా, నిన్ను బట్టి అతిశయించే వారిగా నా తండ్రి అయిన యేసే మాకు తోడుగా ఉన్నాడనే ప్రభా, ఆ తండ్రి వారికి ఆ యొక్క నా తండ్రి ధైర్యాన్ని నింపేవారిగా, ఏది కొదువుగా ఉన్న తండ్రి అడిగినప్పుడు తండ్రి ఇస్తాడని ఆశీర్వాదం మా బిడ్డలకు ఇస్తాడని ప్రభా వారు విశ్వసించేవారిగా నా తండ్రి యెహోషువ బిడ్డలకు విశ్వాసాన్ని నిలిపినట్టు మా బిడ్డలకు మేము విశ్వాసాన్ని నింపే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. సహోదరుల మధ్యన ప్రేమను పుట్టించగలిగిన దేవుడు ఆయన సహోదరులు నాయనా నా తండ్రి ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఒకరి ఎడల ఒకరి ప్రేమను పుట్టించండి, సమాధానము కలిగి జీవించే హృదయాలు దయచే, కక్షలు, క్రోధములు ప్రభా, అసూయలు ప్రభా, నా తండ్రి దుర్భాషలాడటం ప్రభా, దూషణకరమైన మాటలు మాట్లాడటం వారి హృదయాల నుంచి తీసివేసి ప్రభా ప్రేమను కలిగించండి నాయన, సహోదరాన్ని కలిగించండి, సమాధానాన్ని కలిగించండి నాయన. అట్టి స్థితిలో వారు ఆనందించే బిడ్డలుగా నింపమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. అనేక కుటుంబాలు భార్యను కోల్పోయి, భర్తను కోల్పోయి, బిడ్డలను కోల్పోయి నాయన ఎన్నో కుటుంబాలు నాయన చితికిపోయిన స్థితిలో ప్రభా నా తండ్రి ఆదరణ లేని స్థితిలో, నెమ్మది లేని స్థితిలో జీవిస్తున్న బిడ్డలు కుటుంబాలు ఉన్నాయా. అలాంటి కుటుంబాలకు నెమ్మదిని దయచే కుటుంబాలను దర్శించండి. వారి కుటుంబాల్లో ఉన్న లోటుపాటులను తీర్చగలిగిన దేవుడు నాయన. మా కుటుంబాలు ప్రభా ఏలుబడి చేస్తున్న ప్రభా విగ్రహాల సంబంధమైన దోషాలు ఏమన్నా ఉంటే, తల్లిదండ్రులు పితరులు చేసిన పాప దోషాలు ఏమన్నా ఉన్నాయేమో తెలియదు కానీ ప్రభా మా యొక్క అవధీతులు మా ఒడిలో, మా బిడ్డల ఒడిలో, మా తల్లిదండ్రులు పితరులు చేసిన అవధీతులు మా ఒడిలో, మా బిడ్డల ఒడిలో రాకుండానట్లు నాయనా మా దయతో క్షమించే దోషములు కొట్టివేయండి. అలనాడు గెహజీ చేసి ప్రభా తప్పు తన తరతరాలకు ప్రభా మంచులాంటి కుష్టిని తెచ్చుకున్నాడయ్యా. మేము మా యొక్క పాపము పనుల చేత నాయన మా కుటుంబాలకు, మా బిడ్డల బిడ్డలకు మేము ఏ శాపాన్ని కొని తెచ్చుకోకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో కనిపెట్టుట నేర్పించండి. నీ సన్నిధిలో మా బిడ్డలను పెంచుకొనుట నేర్పించండి. నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని అనుభవించే బిడ్డలుగా మమ్మల్ని నింపండి. నీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు. అలాంటి శ్రేష్టమైన అనుభవం మేము ప్రతి నా తండ్రి సన్నిధిలో ఉన్నప్పుడల్లా అనుభవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా క్రీస్తుని బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసము కలిగి ఉండే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. అనేక కుటుంబాలు నాయన భార్య మందిరానికి వస్తే భర్త రాక, భర్త వస్తే భార్య రాక, కుటుంబాలు నాయన నలిగిపోయిన స్థితిలో ప్రభా నా తండ్రి రెండు పడవల మీద కాలు వేసినట్లుగా ప్రభా వారి అంధకారంలో ప్రభా నా తండ్రి నీటి ప్రవాహంలో కొట్టుకుని పోచున్న బిడ్డలు ఎంతమందో ఉన్నారు నా తండ్రి.
అలాగ ప్రభా పరిస్థితులను ఎదుర్కోలేక నాయన భర్త చెప్పిన పని చేయటానికి ఇష్టం లేనప్పటికీ వారి హృదయాల్లో ప్రభా నిన్ను తలంచినప్పటికీ నాయన చేయాల్సిన పరిస్థితులు అనేక మంది బిడ్డలకు వస్తున్నాయి నాయన. అలాంటి పరిస్థితుల్లో బిడ్డలకు నెమ్మది దయచేయవా ప్రభా. అలాంటి పరిస్థితులు ఉన్న బిడ్డలు నీ ఆదరణ పొందే కృపను అనుగ్రహించవా ప్రభా. అలాంటి పరిస్థితులు ఉన్న బిడ్డలకు నీ రక్షణ దయచేయండి, కుటుంబం అంతా మారు మనసు దయచేయండి నాయన. నీకు వందనాలయ్యా. భర్త భార్య అందరూ కలిసి ఒకే నా తండ్రి నాయన, ఒకే ప్రవాహంలో, ఒకే నదిలో, ఒకే నా తండ్రి పడవలో ప్రయాణించే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నోవాహు దినాల్లో ఎలా అయితే జీవించారు, తింటూ తాగుచూ నాయన పెళ్ళిళ్ళు చేసుకుంటూ పెళ్ళింజుకిట్లు ప్రభా ఈ లోక భోగాలను అనుభవిస్తూ నశించిపోయి ప్రభా నాయన నిన్ను నామాన్ని స్తుతించడానికి కూడా ప్రభా నాయన వారు నాయన మరిచిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభా. అలాగా నోవాహు దినములు వలె మళ్ళా దినములు వచ్చుచున్నాయని మాట్లాడుచున్నాం. మేము కూడా అలా ఉంటున్నాం. మేము తింటూ తాగుచూ సుఖిస్తూ ఈ లోక భోగాలను అనుభవిస్తూ మేము జీవిస్తున్నామేమో. దయతో క్షమించండి నా తండ్రి. నీ కృప రానివ్వండి ప్రభా. నీ ప్రేమను కరుణను గాలిని మాకు దయచేయండి ప్రభా. నీ కృప లేకపోతే జీవించలేని పరిస్థితులు ఉన్నవారు ప్రభా, మా పరిస్థితులను చక్కపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా మా పడకల చుట్టూ కంచి వేయండి. మాతో ప్రార్థనలు ఏకీభించిన బిడ్డల కుటుంబాల్లో జ్ఞాపకం చేసుకోండి. బాధించుచున్న వారి నుంచి విడుదల దయచేయండి. ఎవరు బాధించారో తిరిగి వారి దగ్గరికి వచ్చి ప్రార్థన అవసరత అడుగుతారని నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు నాయన. అట్టి కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నిందలు అవమానాలు ఎదుర్కొన్న చోట వారికి ఆశీర్వాదం చేత నింపబడుటకు సహాయం దయచేయండి ప్రభా. నాయన నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండండి. రాత్రి సమయంలో పడకలకు వెళ్ళినప్పుడు నీ దేవదూతలతో నాయన కంచి వేయండి. ప్రతి కుటుంబాల చుట్టూ నీ రక్షణ కవచం ఉంచండి. ఏ కుటుంబంలో ఏ దుష్టుడు ఎటువంటి కీడు అపాయాలు తలంపులు లేకుండానట్లు ప్రభా శ్రేష్టమైన నిద్ర అనుగ్రహించి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి కుటుంబాలకు అనుగ్రహించి రాత్రికాల సమయంలో మేము పడకలకు వెలుచుండగా మా గృహము చుట్టూ కంచి వేసి నడిపించి మా బంధువులకు, మా రక్తసంబంధికులకు, మా శ్రేయోభిలాషులకు, మా కుటుంబాలన్నింటికి నాయన మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికిలను అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.